యుద్ధానికి వీళ్ళంతా సన్నద్ధులే బయలుదేరారు. ఆంజనేయుడు ఎంత అదృష్టవంతుడండి, రాముణ్ణి తన కుడి భుజం మీద ఎక్కించుకోగలిగాడు. ఈ భాగ్యం పట్టాలని మనం అనుకుంటున్నాం, కానీ మనకు పడుతోందా? పట్టట్లా. కానీ మీకు కూడా రాముణ్ణి మోసే భాగ్యం వస్తుంది. ఎప్పుడు పల్లకి కుడి భుజం మీద పెట్టుకుంటే ఆ పల్లకీలో రాముడి విగ్రహాన్ని పెడితే చాలు. కలియుగంలో హనుమంతునికి ఎలాంటి భాగ్యము పట్టిందో అటువంటి భాగ్యము పడుతుందా అని ఒకప్పుడు నన్ను ధర్మ సందేహాల్లో అడిగారు. పడుతుందన్నాను. హనుమంతుడంటే అదృష్టవంతుడు గనక రాముడిని భుజం మీద ఎక్కించుకున్నాడు. మనం డైరెక్ట్గా రాముడిని అక్కర్లా, రాముడి విగ్రహాన్నో రాముడి పటాన్నో ఏదో ఒకదాన్ని ఓ పల్లకీలో పెట్టి దాన్ని భుజం మీద పెట్టుకోండి, మీరు రాముడిని హనుమంతుడిలా మోసిన పుణ్యం వస్తుంది. కాకపోతే ఇటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ఉత్సవమూర్తులు ఉంటారు, వీటికి పుణ్యం ఉంటుంది, పుణ్యం లేదన్న నేను. కానీ సంపూర్ణమైన ఫలితం రావాలంటే హనుమంతుణ్ణి ఎటువంటి భాగ్యమో ఆవరించిందో, లేక హనుమంతుడు రాముణ్ణి భుజం మీద ఎక్కించుకుని ఎటువంటి పుణ్యము పొందాడో అంతటి పుణ్యం మనం పొందాలంటే కళ్యాణములు నిరంతరం జరిపించుకునే ఉత్సవమూర్తులు ఉంటారు కదా, పంచలోహమూర్తులు, ఆ మూర్తుల్ని భుజం మీద మోసినా వాటిని పల్లకీలో పెట్టి మోసినా మనకి డైరెక్ట్గా రాముణ్ణి భుజం మీద ఎక్కించుకుని ఆకాశ మార్గంలో ఎగిరిన హనుమంతుడికి వచ్చినంత పుణ్యం వచ్చి తీరుతుంది. అందుకనే పల్లకీలో ఊరేగించేవారు పూర్వం. ఇప్పుడు మానేశాం కానీ పల్లకీలో ఎక్కించి ఎందుకు తీసుకెళ్ళేవారు ఉత్సవమూర్తులు అంటే ఇదే కారణం. మనందరం హనుమంతుడిలాగా రాముణ్ణి ఎక్కించుకుని లంకానగరానికి తీసుకెళ్ళలేము, కానీ ఈ రకముగా ఆ భాగ్యమును పొంద.